అందరికీ నమస్కారం. నేను మీ Astrologer Balaji, hundred percent astrologer prediction. ఈరోజు మనం చర్చించబోతున్నాం వృషభ రాశి వారి ప్రత్యేక భావోద్వేగపూర్వక జీవితం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఇవి కేవలం సాధారణ ఫలాలు కాదు. ఇవి మీ ప్రతిరోజు, ప్రతి నిర్ణయం, ప్రతి భావాన్ని ప్రభావితం చేసే జ్యోతిష్య సూచనలు. శనివారం శనిదేవుడు. మీరు ఎదుర్కొనే ప్రతి పరీక్ష, ప్రతి సవాలు మీకు శక్తి నేర్పుతుంది. ఆదివారం సూర్యుడు. మీరు చేసిన కృషి, నిజాయితీ, ధైర్యం ఇప్పుడు ప్రతిఫలం పొందే రోజు. సోమవారం పార్వతీదేవి. భావోద్వేగ శాంతి, ఆత్మవిశ్వాసం, ప్రేమ మరియు కొత్త ఆశలు మీ జీవితంలోకి వస్తాయి. ఈ మూడు రోజులు వృషభరాశి వారికి కొత్త మార్గాలను, కొత్త దిశలను, కొత్త అవకాశాలను తెస్తాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి సూచన మీ జీవితాన్ని స్పష్టంగా మారుస్తుంది. శనివారం శనిదేవుడు ప్రభావం. శనివారం వృషభ రాశి వారికి శనిదేవుడు గట్టి ప్రభావం చూపే రోజు. ఈరోజు మీరు గతంలో చేసిన ఏవైనా తప్పులు, ఎప్పటికీ మర్చిపోలేని అనుభవాలు మళ్లీ గుర్తుకురావచ్చు. శనిగ్రహం సాధారణంగా కఠినమైన పాఠాలను ఇస్తాడు, కాని ప్రతి కఠిన పరీక్షలోనే స్ఫూర్తి దాగి ఉంటుంది. ఈ రోజుల మీరు ఎదుర్కొనే సవాళ్లు ఒకవేళ వ్యక్తిగత సంబంధాలలో ఉంటే అది కుటుంబం లేదా ప్రేమ సంబంధాల వల్ల కావచ్చు. శనిగ్రహ ప్రభావం వల్ల మనసు ఒకవైపు ప్రశాంతంగా ఉండక ఆత్మలో ఉద్రిక్తతలు, అశాంతి ఉండే అవకాశం ఉంది. ఈ ఉద్రిక్తతలను పాజిటివ్ దృక్కోణంలో మార్చడం ముఖ్యమని జ్ఞానం చెబుతుంది. ఇది ఆత్మశక్తిని పరీక్షించే రోజు. మీరు ప్రతీదానికి సానుకూలతతో, ధైర్యంతో ఎదుర్కోగా జీవితంలో కొత్త అవకాశాలను తేవడానికి సిద్ధంగా ఉంటారు. శనిగ్రహం వల్ల కొన్ని సమస్యలు చిన్నవిగా ఉండకపోవచ్చు, కాని అవి మీకు సహనం, ఓర్పు, మానసిక బలం నేర్పుతాయి. శనివారం రోజు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో సవాళ్లు వస్తాయి. ఇష్టాకాంక్షలు సఫలమవక మీరు విరామం తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఆర్థిక నిర్ణయాలను పునర్విచారించడానికి, పొరపాట్లను సరిదిద్దుకునేందుకు మంచి అవకాశం. మరిన్ని సవాళ్లు ఉద్యోగంలో లేదా వ్యక్తిగత జీవితంలో రావచ్చు. సహనం, నిరంతర ప్రయత్నం మరియు జాగ్రత్తతో ఉండడం ద్వారా మీరు శని ప్రభావాన్ని ధన, గౌరవం, స్థిరత్వంగా మార్చుకోవచ్చు. ఆదివారం సూర్యుని ప్రభావం. సూర్యుడు ఆదివారం వృషభ రాశి వారికి ప్రత్యేకంగా శక్తి మరియు గౌరవమిస్తాడు. ఈరోజు మీరు ప్రతిరోజూ కలిగిన ఆత్మగౌరవం, ధైర్యం, స్పష్టతను పరీక్షకు లోబడి ఉంటారు.
పనుల్లో మీరు ఎదుర్కొనే సమస్యలు, సహచరులతో సహకారం, వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ప్రతిబంధకాలు సూర్యుని దృశ్యంతో మినహాయింపులు పొందవచ్చు. మీరు ఎంత నిజాయితీగా, ఎంత ధైర్యంగా ఉంటారో దాని ఆధారంగా నవీన అవకాశాలు మీకు వస్తాయి. ఇది వ్యక్తిగత సంబంధాల్లో కూడా ప్రభావవంతమైన రోజు. ప్రేమ, స్నేహం, కుటుంబ సంబంధాల్లో మీ స్పష్టమైన దృష్టి, నిజాయితీ, నిజమైన భావాలు గౌరవాన్ని తెస్తాయి. ఆదివారం రోజు సాధారణంగా సూక్ష్మ విభిన్నతలు, పెద్ద నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా సూర్యుడు సహకరిస్తాడు. శనివారం వచ్చిన ఆర్థిక ఒత్తిడి, సమస్యలు ఆదివారం మినహాయింపులతో లేదా పరిష్కారాలతో వెళ్ళిపోతాయి. సూర్యుని దృష్టి మానసిక భావోద్వేగ స్థిరత్వానికి ముఖ్యమైన రోజు. ఈ రోజున ధ్యానం, ప్రార్థన లేదా ఆధ్యాత్మిక సాధనలు చేయడం వలన మీరు శక్తి, మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం పొందవచ్చు. సోమవారం పార్వతీదేవి కరుణం. సోమవారం పార్వతీదేవి కరుణంతో వృషభ రాశి వారికి కొత్త ఆశలు, కొత్త శాంతి వస్తాయి. ఈరోజు మీ మనసు, హృదయం, ఆత్మ పూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. పార్వతీదేవి కరుణం వల్ల వ్యక్తిగత, కుటుంబ, ఆర్థిక, ఉద్యోగ సంబంధ సమస్యలు ఎక్కువగా తగ్గుతాయి. ఈ రోజున సమస్యలు పరిష్కార రూపంలో కనిపిస్తాయి. వృషభరాశివారు గతంలో ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి, ఆత్మవేదన, నిస్సహాయత పార్వతీదేవి కరుణంతో తగ్గుతాయి. ఈరోజు సానుకూల భావాలు, ప్రేమ, శాంతి, సహనం, క్షమ ఇవన్నీ పెరుగుతాయి. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకు సరికొత్త దృష్టితో చూడగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో కొత్త అవకాశాలు ఈరోజు ప్రారంభమవుతాయి. కుటుంబ సంబంధాలు, ప్రేమ సంబంధాలు పరిపూర్ణ స్థిరత్వాన్ని పొందుతాయి. పార్వతీదేవి కరుణం వల్ల వ్యక్తిగత అభివృద్ధి, ఆధ్యాత్మిక శాంతి, భావోద్వేగ స్థిరత్వం పెరుగుతుంది. ఈ రోజున ప్రార్థన చేయడం, ధ్యానం చేయడం, ఆత్మవిశ్లేషణ చేయడం వలన మనసు పరిపూర్ణంగా తృప్తి పొందుతుంది. ప్రేమలో మలుపులు. వృషభరాశి వారికి ప్రేమ జీవితం ఈ మూడు రోజుల్లో ప్రత్యేకమైన ప్రాముఖ్యత పొందుతుంది. శనివారం చిన్న తగాదాలు, ఆందోళనలు వచ్చే అవకాశం ఉంది. ఆదివారం స్పష్టత మరియు నిజాయితీ ముందుకొస్తాయి. సోమవారం పార్వతీదేవి ఆశీర్వాదంతో సమస్యలకు పరిష్కారం వస్తుంది. ప్రేమ సంబంధంలో భరోసా, నమ్మకం, స్పష్టత అత్యంత అవసరం. ఈ రోజుల్లో మీరు ఎదుర్కొనే చిన్న తగాదాలు, సమస్యలు నిజమైన ప్రేమను మరింత బలంగా చేస్తాయి. శనివారం వచ్చిన సమస్యలు ఆదివారం మీరు ఎదుర్కొని పరిష్కరించడం వల్ల సంబంధం మరింత లోతుగా మారుతుంది. ఈ మూడు రోజుల్లో భావోద్వేగ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ధైర్యం, నిజాయితీ, సహనం ప్రధాన మంత్రాలు. ఈ విధంగా మీరు ప్రేమ, అనుబంధంలో సంతృప్తి పొందగలుగుతారు.
కుటుంబంలో భావోద్వేగాలు. కుటుంబం వృషభరాశి వారికి బలంగా ఉండే క్షేత్రం. కాని కొన్నిసార్లు అదే బలహీనత కూడా అవుతుంది. శనివారం రోజు కుటుంబంలో చిన్న విధమైన సమస్యలు, అంతరంగ విభిన్నతలు వస్తాయి. ఇది సహనం, సహకారం, అహంకారం తగ్గించడం నేర్పుతుంది. ఆదివారం సూర్యుని దృష్టితో సమస్యలు స్పష్టంగా తెలుస్తాయి. నిజమైన సమస్యల పరిష్కారం, కుటుంబ సభ్యుల మధ్య సానుకూల దృష్టి ఈ రోజున కనిపిస్తుంది. సోమవారం పార్వతీదేవి ఆశీర్వాదంతో కుటుంబ సంబంధాలు మరింత బలంగా ఉంటాయి. ఈరోజు కుటుంబంలో ప్రేమ, సానుకూల భావాలు, పరస్పర సహనం పెరుగుతాయి. వృషభరాశివారు ఈ మూడు రోజుల్లో కుటుంబ సమస్యలను అర్థవంతంగా, భావోద్వేగపూర్వకంగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది.
ఆర్థిక స్థితి. వృషభ రాశి వారికి ఆర్థిక విషయాలు ఈ మూడు రోజులలో ప్రత్యేకంగా ప్రాముఖ్యత పొందుతాయి. శనివారం రోజున కొన్ని కొత్త ఖర్చులు, అనుకోని ఆర్థిక సమస్యలు ఎదుర్కోవచ్చు. ఇది కొంతమందికి ఒత్తిడి పెంచే అవకాశం కలిగిస్తుంది. శని ప్రభావం వల్ల ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదివారం సూర్యుడు మీ ప్రయత్నాలను గుర్తించి పూర్వ ప్రయత్నానికి గౌరవం ఇస్తాడు. మీరు చేసిన కృషి ఫలితంగా కొన్ని చిన్న లాభాలు, అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా పొరపాట్లను సరిచేసే రోజు ఆదివారం. సోమవారం పార్వతీదేవి కరుణంతో కొత్త ఆర్థిక అవకాశాలు, పెట్టుబడుల ప్రారంభం, వృద్ధి జరుగుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు గణనీయమైన లాభాలను తెస్తాయి. ఈ మూడు రోజులలో మీరు భవిష్యత్తు ఆర్థిక పథాన్ని కాగితం మీద రాసినట్లే జాగ్రత్తగా సిద్ధం చేసుకోవడం మంచిది. ఖర్చులు, ఆదాయం, పెట్టుబడులు అన్నీ సమతుల్యతతో ప్లాన్ చేయడం ద్వారా శాంతి, స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగ లేదా వ్యాపార సంబంధిత విషయాల్లో ఈ మూడు రోజులు ప్రాధాన్యత గలవిగా ఉంటాయి. శనివారం ప్రతిబంధకాలు, అడ్డంకులు, సవాళ్లు ఎక్కువగా ఎదుర్కోవచ్చు. ఇది కొంతమందికి నిరుత్సాహం, విరామం తీసుకోవాల్సిన అవసరంను సూచిస్తుంది. ఆదివారం సూర్యుడు మీ కృషిని గుర్తించి కార్యాలయంలో గౌరవం, పురస్కారం, అవకాశాలు ఇస్తాడు. ఈరోజు మీ నిష్ఠ, కృషి, నిజాయితీ ఫలితాన్ని పొందగలదు. సోమవారం పార్వతీదేవి కరుణం వల్ల వ్యాపారం, ఉద్యోగ సమస్యలు పరిష్కార రూపంలో కనిపిస్తాయి. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు, కర్తవ్యాలు సులభతరంలవుతాయి. ఈ మూడు రోజులలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, పరిష్కారం, ప్రయత్నం భవిష్యత్తులో కార్యకార్య స్థిరత్వాన్ని ఇస్తుంది.
ఆరోగ్యం మరియు మనశ్శాంతి. శనివారం వృషభరాశి వారి ఆరోగ్యంపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసిక స్థిరత్వం లేని రోజులలో శరీరానికి కూడా ప్రభావం పడుతుంది. ఈరోజు ఒత్తిడి తగ్గించుకోవడం, విశ్రాంతి, సమయపూర్వక భోజనం, తగిన నిద్ర ముఖ్యమైనవి. ఆదివారం సూర్యుడు శక్తి, జ్వాల, ధైర్యం ఇస్తాడు. మానసిక ఒత్తిడి కొంత తగ్గుతుంది. కాని మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా, ప్రాణాయామం చేస్తే మంచిది. సోమవారం పార్వతీదేవి కరుణంతో మీరు పూర్తిగా శాంతి, ఆత్మబలం, ఆరోగ్య పరిపూర్ణత పొందుతారు. భావోద్వేగ స్థిరత్వం మానసిక శక్తిని పెంచుతుంది. ఈ మూడు రోజుల్లో మీరు ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం అత్యంత అవసరం. గతకర్మల ఫలితాలు. వృషభరాశి వారి జీవితంలో గతకర్మల ఫలితాలు ఈ మూడు రోజులలో స్పష్టంగా కనిపిస్తాయి. శనివారం పాత తప్పులు, పూర్వ అనుభవాలు మళ్లీ గుర్తుకు రావచ్చు. ఇది కొంతమందికి భావోద్వేగ భారాన్ని కలిగిస్తుంది. ఆదివారం సూర్యుడు కృషి, నిజాయితీ, ప్రయత్నానికి గౌరవాన్ని ఇస్తాడు. మీరు గతంలో చేసిన మంచి పనులు ఇప్పుడు ఫలితాన్ని చూపుతాయి. సోమవారం పార్వతీదేవి కరుణం వల్ల గతకర్మల వల్ల వచ్చిన నష్టాలు, సమస్యలు పరిష్కారం పొందుతాయి. మీరు ఎదుర్కొన్న సమస్యలు, ఆత్మవేదన, భావోద్వేగ ఒత్తిడి తగ్గి కొత్త ఆశలు వస్తాయి. ఈ మూడు రోజులలో మీరు గతానికి విచారణ, ప్రగతిని తెలుసుకుని భవిష్యత్తుకు సిద్ధమవ్వడం ముఖ్యమని గ్రహించాలి. దేవతల అనుగ్రహం. శనివారం సూర్యుడు, పార్వతీదేవి అనుగ్రహం వృషభరాశి వారికి ఒక ప్రత్యేక దిశను చూపిస్తుంది. శనిదేవుడు ధైర్యం, సహనం నేర్పిస్తాడు. సూర్యుడు గౌరవం, సమతుల్యత ఇస్తాడు. పార్వతీదేవి ప్రేమ, కరుణ, హృదయశాంతి ఇస్తుంది. ఈ మూడు రోజుల్లో మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు, సమస్య, ఒత్తిడి దేవతల అనుగ్రహం ద్వారా పరిష్కారం పొందుతుంది. ప్రతి ప్రయత్నం, ప్రతి నిర్ణయం, ప్రతి కృషి అనుగ్రహపూర్వకంగా ఉంటుంది. భవిష్యత్తులో మీరు ఎదుర్కొనే సమస్యలు, అవకాశాలు ఈ మూడు రోజుల్లో పొందే అనుభవాల ఆధారంగా సులభంగా, సాఫీగా ఎదుర్కోవచ్చు. వృషభరాశివారి జీవితం ఈ మూడు రోజుల్లో శాంతి, సమతుల్యత, స్థిరత్వం, ఆత్మబలం, ఆర్థిక మరియు వ్యక్తిగత విజయాలు పొందడానికి సిద్ధమవుతుంది.
ఆర్థిక నిర్ణయాలు.
ఈ మూడు రోజులలో వృషభ రాశి వారికి ఆర్థిక నిర్ణయాలు చాలా కీలకం. శనివారం రోజు కొంతమందికి అనుకోని ఖర్చులు, తాత్కాలిక సమస్యలు రావచ్చు. ఇది ఆర్థిక ఒత్తిడిని పెంచుతుంది. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు, పెద్ద లావాదేవీలు తీసుకోవడం కోసం శనివారం అనుకూలం కాదు. ఆదివారం సూర్యుడు మీ కృషి, నిజాయితీని గుర్తించి ఆర్థిక ఫలితాలను ఇస్తాడు. పూర్వ ప్రయత్నాలకు గౌరవం వస్తుంది. మీరు తీసుకున్న చిన్న నిర్ణయాలు, సరిగ్గా చేయబడిన క్రమపద్ధతులు ఇప్పుడు పరిష్కార రూపంలో వస్తాయి. సోమవారం పార్వతీదేవి కరుణంతో ఆర్థిక అవకాశాలు విస్తరిస్తాయి. కొత్త పెట్టుబడులు, పొదుపు, లాభాలు సాధనలో సులభతరం అవుతాయి. ఈ మూడు రోజులలో మీరు తీసుకునే ప్రతి ఆర్థిక నిర్ణయం మీరు సులభంగా స్థిరత్వాన్ని పొందడానికి దారితీస్తుంది. ఈ సమయంలో ముఖ్యమైనది ప్రతి ఖర్చు, పెట్టుబడి, లావాదేవీ జాగ్రత్తగా ఆలోచనతో చేయడం. ఎలాంటి తిరస్కరణలు లేదా అపోహలు తప్పించుకోవడం అత్యంత అవసరం. వివాహితుల జీవితం. వృషభ రాశి వివాహితులకు ఈ మూడు రోజులలో సంబంధాల పరిరక్షణ, సామరస్యాన్ని సాధించడం ముఖ్యం. శనివారం చిన్న తగాదాలు, భావోద్వేగ విభిన్నతలు రావచ్చు. కొన్నిసార్లు పాత అనుకోని సమస్యలు మళ్లీ గుర్తుకు వస్తాయి. ఆదివారం సూర్యుని దృష్టితో సమస్యలు స్పష్టమవుతాయి. మీరు నిజాయితీగా సహనం చూపితే సంబంధం మరింత బలోపడుతుంది. చిన్న సమస్యలను చిన్నగా తీసుకోవడం, పరస్పర మనస్తత్వాన్ని గౌరవించడం ముఖ్యమవుతుంది. సోమవారం పార్వతీదేవి కరుణంతో సంబంధాలు సమతుల్యానికి వస్తాయి. ఈరోజు ప్రేమ, గౌరవం, హృదయ శాంతి పెరుగుతుంది. కొత్త సంబంధ మార్గాలు, సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఈ మూడు రోజులలో వివాహితులు కుటుంబ సమస్యలను భావోద్వేగపూర్వకంగా ఆత్మశాంతితో పరిష్కరించగలరు. మీరు ఎప్పటినుంచో కలిగిన అనుమానాలు, అస్థిరతలు, ప్రేమలో అస్పష్టతలు తొలగిపోతాయి. విద్యార్థుల స్థితి. వృషభ రాశి విద్యార్థులకు ఈ మూడు రోజులు చదువులో ప్రత్యేకంగా ప్రభావవంతమైనవి. శనివారం ప్రతిబంధకాలు, శారీరక మరియు మానసిక ఒత్తిడి ఉండే అవకాశముంది. కొన్ని పరీక్షలలో, ప్రాజెక్టు పనుల్లో సవాళ్లు ఎదురవుతాయి. ఆదివారం సూర్యుడు మీ ప్రయత్నాలను గుర్తించి మీరు చేసిన కృషికి ఫలితమిస్తాడు. జ్ఞానంలో స్పష్టత, నిర్ధారణ, దృష్టి పెరుగుతుంది. ఈరోజు సానుకూల నిర్ణయాలు తీసుకుంటే విద్యలో ప్రగతి సాధించవచ్చు. సోమవారం పార్వతీదేవి కరుణంతో చదువులో పూర్తి స్థిరత్వం, ఆత్మవిశ్వాసం, ఫలిత సాధన వస్తుంది. కష్టాలను అధిగమించి మీరు పరీక్షలు, ప్రాజెక్టులు, కొత్త విషయాలు సులభంగా తెలుసుకోవచ్చు. విద్యార్థుల జీవితంలో ఈ మూడు రోజులలో పనిలో కృషి, స్థిరమైన దృక్పథం, మానసిక శక్తి ముఖ్యంగా పెరుగుతుంది. ఆధ్యాత్మికత. వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల ఆధ్యాత్మిక మార్గం ప్రత్యేకంగా ప్రభావవంతంగా ఉంటుంది. శనివారం ఆత్మలో ఆందోళనలు, ఆత్మవేదన ఉండే అవకాశముంది. ఈ రోజున ధ్యానం, ప్రార్థన, ఆధ్యాత్మిక సాధనలు మానసిక శాంతి కోసం ముఖ్యమవుతాయి.
ఆదివారం సూర్యుడు మానసిక శక్తి, ధైర్యం, నిజాయితీని పెంచుతాడు. మీరు ఆధ్యాత్మికంగా పూర్ణమైన దృక్పథంతో ఉంటే సమస్యలు, ఒత్తిడులు సులభంగా ఎదుర్కోవచ్చు. సోమవారం పార్వతీదేవి కరుణం వల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి, హృదయ శాంతి, సానుకూల భావాలు పెరుగుతాయి. ఈరోజు ధ్యానం, ప్రార్థన, ప్రార్థనా విధానాలు భవిష్యత్తులో ఆత్మశాంతి, మనోబలం, స్థిరత్వం ఇస్తాయి. ఈ మూడు రోజులలో ఆధ్యాత్మికంగా మీరు పొందే శాంతి, స్థిరత్వం జీవితంలోని ప్రతి సమస్యను అధిగమించడానికి, భావోద్వేగ స్థిరత్వం సాధించడానికి ముఖ్యమవుతుంది. స్నేహితుల సహాయం. స్నేహితుల సంబంధాలు ఈ మూడు రోజులలో ప్రత్యేకంగా పరీక్షకు వస్తాయి. శనివారం కొంతమందికి విరోధులు లేదా అనుచిత సలహాలు మానసిక ఒత్తిడిని పెంచవచ్చు. నిజమైన స్నేహితులు కష్ట సమయంలో మాత్రమే మీకు తోడుగా ఉంటారని గ్రహించాలి. ఆదివారం సూర్యుడు సహకారం, అవగాహన, సహనమిస్తాడు. మీరు నిజమైన స్నేహితులని గుర్తించి వారికి విశ్వాసం పెడితే సానుకూల ఫలితం ఉంటుంది. సోమవారం పార్వతీదేవి కరుణం వల్ల స్నేహితులతో సంబంధాలు బలోపేతముంటాయి. కొత్త పరిచయాలు, సానుకూల అనుబంధాలు సాయిపరిచే అవకాశాలు వస్తాయి. మీరు ఈరోజు పొందే స్నేహితపరమైన అనుబంధాలు భవిష్యత్తులో భారమైన సమస్యలను ఎదుర్కోవడానికి బలహీనతను తగ్గిస్తాయి.
కొత్త అవకాశాలు. వృషభ రాశి వారికి ఈ మూడు రోజులలో కొత్త అవకాశాలు ప్రత్యేకంగా వెలుగు చూస్తాయి. శనివారం శని ప్రభావంతో కొత్త అవకాశాలను అర్థం చేసుకోవడానికి కాస్త కష్టాలు ఎదుర్కోవచ్చు. కొన్ని అవకాశాలు మొదట బలహీనంగా, సవాళ్లతో కనిపించవచ్చు. ఆదివారం సూర్యుని కాంతి కొత్త అవకాశాలను స్పష్టంగా చూపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు, ప్రయత్నాలు ప్రగతికి దారితీస్తాయి. వ్యాపారం, ఉద్యోగ, వ్యక్తిగత జీవితం, చదువు, ప్రతి రంగంలో కొత్త అవకాశాలు, మార్గాలు కనిపిస్తాయి. సోమవారం పార్వతీదేవి కరుణంతో ఈ అవకాశాలు సులభంగా సక్సెస్ అవుతాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త వ్యాపార అవకాశాలు, వ్యక్తిగత మరియు సామాజిక అవకాశాలు విస్తరిస్తాయి. ఈ మూడు రోజులలో మీరు జాగ్రత్తగా, ధైర్యంగా, నిర్ణయాత్మకంగా ఉంటే జీవితంలో కొత్త మార్గాలు, కొత్త దిశలు ఏర్పడతాయి. ఆశలు, నిరాశలు. వృషభరాశి వ్యక్తుల జీవితంలో ఈ మూడు రోజులలో భావోద్వేగ మలుపులు కనిపిస్తాయి. శనివారం శని ప్రభావంతో కొంతమంది నిరాశ, సానుకూలత లేకపోవడం అనుభవించవచ్చు. గత సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత కష్టాలు ఈ రోజున ప్రబలంగా కనిపిస్తాయి. ఆదివారం సూర్యుని దృష్టి వల్ల ఆశలు, కొత్త దృక్కోణం వస్తాయి. మీరు ఎదుర్కొన్న సమస్యలకు ప్రతి పరిష్కారం, ప్రతి అవకాశాన్ని గుర్తించడం ఈ రోజున సులభంగా జరుగుతుంది. సోమవారం పార్వతీదేవి కరుణంతో గత నిరాశలు తొలగిపోతాయి. కొత్త ఆశలు, ఆత్మవిశ్వాసం, సానుకూల దృష్టి, భవిష్యత్తుకి ప్రేరణ ఇవన్నీ లభిస్తాయి. ఈ మూడు రోజులలో భావోద్వేగ స్థిరత్వం, ధైర్యం, సహనం పెరిగి జీవితం కొత్త దిశలోకి దూరంగా మారుతుంది.
అంతరంగ పోరాటం. వృషభరాశి వారి మనసులో ఈ మూడు రోజుల్లో అంతరంగ పోరాటం ఉంటుంది. శనివారం శని ప్రభావంతో భావోద్వేగం అస్థిరంగా ఉంటుంది. మీరు ఎప్పటినుంచో తట్టిన బాధ, ఆందోళన, అనుమానాలు, కోపం, భయం, కలకలం ఇవన్నీ మళ్లీ మానసికంగా మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. ఆదివారం సూర్యుని కాంతి వల్ల మీరు ఈ అంతరంగ పోరాటాలను సరిగా అర్థం చేసుకుంటారు. మీరు సమస్యలకు ఒక వివేకపూర్వక దృష్టిని పొందుతారు. సోమవారం పార్వతీదేవి కరుణంతో మీరు భయాలు, కోపం, అస్థిరతలను అధిగమించి మనస్సు పరిపూర్ణ శాంతి, స్థిరత్వం పొందుతారు. ఈ మూడు రోజులలో మీరు మీ అంతరంగ పోరాటంలో విజయవంతం కావడానికి అవసరమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆత్మబలం అందుతుంది. భావోద్వేగ విముక్తి. వృషభరాశి వ్యక్తుల జీవితంలో ఈ మూడు రోజులలో భావోద్వేగ విముక్తి ముఖ్యంగా ఉంటుంది. శనివారం గత అనుభవాలు, కష్టాలు మళ్లీ గుర్తుకు రావడం వల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆదివారం సూర్యుని ప్రభావంతో భావోద్వేగాలను సరిగా అర్థం చేసుకోవడం, నియంత్రించడం సులభమవుతుంది. మీరు ప్రతి సమస్యను ఒక సానుకూల దృష్టితో చూడగలుగుతారు. సోమవారం పార్వతీదేవి కరుణంతో గత బాధలు, ఆత్మవేదన, అస్థిరతలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు మనస్సు పరిపూర్ణంగా ప్రశాంతంగా, సంతోషంగా, స్థిరంగా ఉంటారు. ఈ మూడు రోజులలో మీరు పొందే భావోద్వేగ విముక్తి భవిష్యత్తులో ప్రతి సవాలును అధిగమించడానికి బలహీనతను తగ్గిస్తుంది. జీవిత సమగ్ర దిశ. ఈ మూడు రోజులలో వృషభరాశి వ్యక్తుల జీవిత సమగ్ర దిశ ప్రత్యేకంగా మార్పును పొందుతుంది. శనివారం శనిదేవుడు మీకు సహనం, ఓర్పు, క్రమశిక్షణ నేర్పిస్తాడు. ఆ దిశలోని ప్రతి సమస్య, సవాలు, అనుభవం ఒక పాఠంగా మారుతుంది. ఆదివారం సూర్యుడు మీ కృషి, నిజాయితీ, ధైర్యం కోసం పురస్కారం, గౌరవం, స్పష్టత ఇస్తాడు. మీరు చేసిన ప్రయత్నాలకు ఫలితాలు లభిస్తాయి. సోమవారం పార్వతీదేవి కరుణంతో ప్రేమ, హృదయశాంతి, భావోద్వేగ స్థిరత్వం, ఆర్థిక మరియు వ్యక్తిగత విజయాలు లభిస్తాయి. ఈ మూడు రోజులలో మీరు పొందే అనుభవం, శాంతి, ధైర్యం, స్థిరత్వం, ఆత్మవిశ్వాసం భవిష్యత్తు జీవితానికి దారితీస్తుంది. ఈ రోజు నుంచి మీ జీవిత పథం కొత్త ఆశలతో, కొత్త అవకాశాలతో, భావోద్వేగ పరిపూర్ణతతో ముందుకు సాగుతుంది. మీరు గతంలో ఎదుర్కొన్న ప్రతి కష్టం, పరీక్ష ఇప్పుడు శక్తిగా, విజయం సాధించే అవకాశంగా మారుతుంది.
వృషభ రాశి వారికి సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులు భావోద్వేగపూర్వకంగా పరీక్షలు, అవకాశాలు, పరిష్కారాలు తీసుకొస్తాయి. శనిదేవుడు మన ఆత్మను పరీక్షిస్తాడు. సూర్యుడు కాంతి, దిశ, స్పష్టత ఇస్తాడు మరియు పార్వతీదేవి మనకు ఆత్మశాంతి, ప్రేమ, స్థిరత్వం అందిస్తారు. పార్వతీదేవి మంత్రం: ఓం హ్రీం నమ పార్వత్యై నమః.
నేను మీ Astrologer Balaji. ఇది నా channel Astrologer Balaji hundred percent astrologer prediction. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి భావోద్వేగపూర్వక జీవితం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు పదిహేనులో ఎలా ఉంటుంది, ఎలా మారుతుంది అనేది లోతుగా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే దయచేసి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి.